ఇంట్లో దారిద్ర్యం, దుష్టశక్తి ప్రభావము, ఎప్పుడూ కష్టాలే, ఎప్పుడూ ఆర్థిక సమస్యలే, దుఃఖం, మనశ్శాంతి లేకపోవడము, ఇంట్లో ఉండాలంటేనే గందరగోళమైన పరిస్థితి, భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు, ఇలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు ఇంట్లో ఎలాగుండాలనిపిస్తుంది? అలాంటి నెగిటివ్ ఎనర్జీని పోగొట్టే అద్భుతమైన 10 పూజా రెమెడీస్తో వచ్చానండి. నెగిటివ్ ఎనర్జీని పోగొట్టే 10 పూజా రెమెడీస్ ఇందులో ఉంటాయి. వారానికి ఒకసారైనా సరే ఈ రెమెడీస్ ఫాలో అవుతే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ గెయిన్ అవుతుంది. పూజ ఒక మెడిటేషన్ లాగా అనిపిస్తుంది. ప్రశాంతమైన జీవితం, ఆనందమైన జీవితం మన సొంతం అవుతుంది. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడాలని భావిస్తున్నాను. వీడియో పూర్తి వరకు చూసినట్లయితే మీకు ఒక మంచి అద్భుతమైన ఫీల్ అయితే వస్తుంది. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోగొట్టే వాటిలో అతి ముఖ్యమైనది మొదటిది ఇంటి వాకిలి అందమైన ముగ్గు, రెండవది ఇంటి గుమ్మము గడప లక్ష్మి, మూడవది ఇంట్లో ఉన్న తులసి కోట. ఇవి మూడు కలకలలాడుతూ ఉండాలి. ఈ మూడు కలకలలాడుతూ ఉంటే ఇంటికి అస్సలు నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంటి గుమ్మము దరిదాపులోకి కూడా రాదు. ఎలాగో వీడియోలో వివరిస్తాను. నాలుగవది పసుపు కుంకుమలతో నిమ్మకాయ రెమెడీ. తర్వాత ఐదవది నీటిలో పసుపు వేసి శుద్ధి చేసుకొని ఇంటిని శుద్ధి చేసుకునే విధానము. ఆరవ రెమెడీ స్వచ్ఛమైన పాలతో వీధి గుమ్మాన్ని శుద్ధి చేసుకోవడము. ఏడవది లవంగాలు, హారతి కర్పూరము, బిర్యానీ ఆకుతో సాంబ్రాణి వేయడము. ఎనిమిదవది కల్లుప్పు, దొడ్డుప్పుతో ఇంటిని శుభ్రపరచుకోవడము. తొమ్మిదవది అమ్మవారికి ఐశ్వర్య దీపంగా ఉప్పు దీపాన్ని పెట్టుకోవడము. పదవది దశంగము గుగ్గిలముతో సాంబ్రాణి వేయడము ఇంటిలో. ముందుగా ఈ రెమెడీస్లో మొదటిది ఇంటిని శుభ్రపరచుకోవడము. ఒక బకెట్లో నీటిని తీసుకొని కల్లుప్పుని కొద్దిగా ఒక పిరికెడు కల్లుప్పుని వేసి కరిగిన తర్వాత ఆ నీటితో ఇల్లంతా తడిగుడ్డ పెట్టుకోవడం ద్వారా పాజిటివ్ ఎనర్జీ అనేది గెయిన్ అవుతుంది. ఇలా వారానికి ఒకసారి కానీ రెండుసార్లు కానీ చేయడం ద్వారా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కొద్ది కొద్దిగా పోతుంది. మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది గెయిన్ అవుతుంది. ఇలా కల్లుప్పు నీటిలో కరిగిన తర్వాత ఇలా తడిగుడ్డ పెట్టుకుంటే చాలా శుభప్రదము.
తర్వాత వీధి గుమ్మము గడప ఉంటుంది కదా, గడపని చక్కగా పసుపు రాసి అలంకరణ చేసుకున్న తర్వాత మనము ఈ నిమ్మకాయను రెండు ముక్కలుగా కోసుకొని ఈ నిమ్మకాయకు ఒక ముక్కకి పసుపుని చక్కగా ఇలాగా చూసారు కదా, ముక్కకి ఇలాగా పసుపుని రాసుకోవాలి. రెండవ ముక్కకి కుంకుమని అద్దుకోవడం ద్వారా ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా రాకుండా ఈ రెమెడీ చాలా బాగా పనిచేస్తుంది. ఈ రెమెడీని ప్రతి శుక్రవారం కానీ శనివారం కానీ ఆచరిస్తే శుభప్రదము. ఇలా పసుపు కుంకుమలు రాసిన ఈ నిమ్మకాయ ముక్కలని ఒక రెండు ప్రమిదలను తీసుకోవాలండి. ఆ రెండు ప్రమిదలలో చక్కగా కల్లుప్పుని పోసి ఆ కల్లుప్పులో పసుపు కుంకుమలు పెట్టి ఒక ప్రమిదలో పసుపు రాసిన నిమ్మకాయ ముక్కని, రెండవ ప్రమిదలో కుంకుమ రాసిన నిమ్మకాయ ముక్కలను పెట్టుకొని వీధి గుమ్మం ఉంటుంది కదా, ఆ గుమ్మాన్ని చక్కగా అలంకరించుకున్న తర్వాత రెండు వైపులా రెండు ప్రమిదలను పెట్టి పసుపు కుంకుమలు వేసి పూజించడం ద్వారా ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా చాలా బాగా పనిచేస్తుందండి ఈ రెమెడీ. ఈ రెమెడీని సాయం సంధ్య సమయంలో పెట్టుకుంటే చాలా మంచిది. శుక్రవారం రోజు పెట్టుకున్న ఇలాగా నిమ్మకాయలు పెట్టుకున్న వీటిని మరుసటి రోజు ఎవరు తొక్కని చోట, చెట్లలో మొదల్లో కానీ ఎవరు తొక్కని చోట పడవేయాలండి. ఈ రెమెడీ చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఎలా చేయాలనేది ముందు వీడియోలో చూపిస్తాను. తర్వాత ఈ పాలని గుమ్మము ఏదైతే ముందు గుమ్మం ఉంటుందో ఆ గుమ్మంలో ద్వారలక్ష్మి పూజను ఆచరించి ఈ పాలను ఎలాగ వేయాలి అనేది పూజ చేసేటప్పుడు చూపిస్తానండి. ఇంక ఇలాగ అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్న తర్వాత ఇంకా మిగతా రెమెడీస్ పూజ చేస్తూ మధ్య మధ్యలో ఏ సమయంలో పాటించాలనేది చెప్తాను. ఇంక ఇలా పూజకు అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత నీటిని తీసుకొని ఆ నీటిలో పసుపును వేసి ఒక ఆకును కానీ పువ్వును కానీ వేసి ఇలాగా పసుపు నీళ్ళతో ఇంటిని శుద్ధి చేసుకోవడం ద్వారా ప్రక్షాళన అంటారు. ఇది చాలా శుభప్రదమండి. ఎటువంటి చెడు ఉన్నా సరే తొలగిపోతుంది. మైల అంటు ముట్టు ఉంది అని అనుమానం వచ్చినప్పుడు కానీ, లేదంటే శుద్ధిగా లేదు ఇల్లు అని అనుకున్నప్పుడు ఈ పసుపు నీళ్ళు శుద్ధి చేస్తాయి. ఎటువంటి శుద్ధి అయినా సరే ఈ పసుపు నీళ్ళతో శుద్ధి చేయడం ద్వారా ప్రక్షాళన జరుగుతుంది ఇంటికి. మీకు ఏదైనా అనుమానం ఉన్నప్పుడు ఇలాగా పూజ చేసుకునే ముందు చక్కగా స్నానాన్ని ఆచరించి నీళ్ళలో ఒక చెంబులో కానీ గ్లాసులో కానీ నీళ్లు తీసుకొని చిటికెడు పసుపు వేసి పువ్వుతో కానీ లేదంటే ఆకుతో కానీ ఇలాగ వీధి గుమ్మం ముందు, దేవుడి ముందు ఇల్లంతా శుద్ధి చేసుకోవడం ద్వారా ఇల్లు ప్రక్షాళన జరుగుతుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ పసుపు నీళ్ళకి అంత విశిష్టమైన ప్రత్యేకత ఉంది. మంత్లీ మంత్లీ పీరియడ్స్ వచ్చిన తర్వాత కూడా ఇలాగా పసుపు నీళ్ళతో ఇల్లంతా శుద్ధి చేసుకోవడం ద్వారా మనకి ఆ చెడు అనేది తొలగిపోతుందండి. ఇంక ఇలాగ పసుపు నీళ్ళతో పూజకు ముందు అంతా ఇల్లంతా శుద్ధి చేసుకున్న తర్వాత దీపారాధనను చేసుకుంటున్నాను. ముందుగా పూజ చేసుకునే ముందు మనము ఏదైతే ఈ రెమెడీ ఫాలో అవుతున్నామో వీధి గుమ్మం ముందు చక్కగా గడప లక్ష్మి పూజ చేసుకొని ఆ రెమెడీని పెట్టుకొని తర్వాత ముఖ్యంగా ఇంటికి అతి ముఖ్యమైనది వాకిలి. వాకిట్లో ముగ్గు వేయడం ద్వారా పాజిటివ్ ఎనర్జీ అనేది గెయిన్ అవుతుంది. ఒకవేళ వాకిలి లేదు, ఇల్లు అపార్ట్మెంట్లో ఉన్నాము, అప్స్టేర్లో ఉన్నాము అనుకుంటే వీధి గుమ్మం ఉంటుంది కదా, మనము నడిచే దారి, ఆ దారి గుమ్మం దాటిన తర్వాత ఏదైతే ప్లేస్ ఉంటుందో ఆ ప్లేస్ ఎప్పుడు నీట్గా శుద్ధిగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ప్రతిరోజు ఉదయాన్నే కడగడము, ముగ్గు వేయడం అనేది చాలా శ్రేయస్కరము. ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది రాదు. పూర్వం నుంచి అనాది నుంచి మన సనాతన ధర్మంలో, భారతీయ సాంప్రదాయంలో ఇది ఒక ప్రత్యేకమైన స్థానంలో ఉంది. అందుకే చిన్నదైనా పెద్దదైనా బాల్కనీ అయినా సరే చక్కగా శుభ్రం చేసి ప్రతిరోజు ఉదయాన్నే సూర్యోదయానికంటే ముగ్గును పెట్టడం ఉత్తమమైన లక్షణము. ఇది ఆచరించడం ద్వారా ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది గెయిన్ అవ్వదు. ప్రతి ఇంట్లో తులసి అనేది ఉండాలి. నిత్య కళ్యాణము పచ్చతోరణంగా ఉండాలి ఇల్లు అంటే తులసి పూజను ఆచరించడము, ఇంట్లో తులసి ఉండడము శుభప్రదము. ఈ తులసి ఉండడం ద్వారా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా పాజిటివ్ ఎనర్జీ అనేది గెయిన్ అవుతుంది. తులసి పూజను ఆచరించడం ద్వారా ఒక మంచి మెడిటేషన్ అనేది మనకి కలుగుతుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత ఇంటి గుమ్మము ఎప్పుడూ పసుపు రాసి కలకలలాడుతూ ఉండాలి. ప్రతిరోజు వీధి గుమ్మాన్ని నీళ్లు పోసి కడిగి కొద్దిగా పసుపు రాసి పసుపు కుంకుమలతో బొట్లతో అలంకరణ చేసుకోవాలి. ఇలాగ చేసుకోవడం ద్వారా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది అస్సలు రాకుండా ఉంటుంది. పసుపు ఒక మంచి యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. శాస్త్రీయ పరంగా కూడా పసుపుకు ఎంతో ఉన్నతమైన స్థానం ఉంది.
ఎటువంటి శుద్ధికైనా సరే పసుపు ఉన్నతమైనది. అట్లాంటి పసుపుని గుమ్మానికి రాసి ఉంచడం ద్వారా నెగిటివ్ ఎనర్జీ అనేది అస్సలు గెయిన్ అవ్వదు, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఉదయాన్నే ప్రతిరోజు గుమ్మాన్ని కడగాలి. శుభ్రం చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసి గుమ్మానికి రాసి, వీలైతే బియ్య పిండితో పసుపు కుంకుమలతో ప్రతిరోజు అలంకరించుకోవడానికి ప్రయత్నం చేయండి. అలా కాదు మాకు వీలు కాదు అంటే ప్రతిరోజు నీటితో కడిగి కాసంత బొటన వేలుతో పసుపు కుంకుమలు అలాగ 2-3 బొట్లలాగా పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి అస్సలు పాస్ కాకుండా ఉంటుంది. ఇంకా చాలా మంచిది, శుభప్రదము. ఇలాంటివన్నీ అనాది నుంచి ఆచరించారు. తర్వాత ఇక్కడ నేను పాలను తీసుకొని చక్కగా గుమ్మం ముందు దీపాలు పెట్టి పసుపు కుంకుమలు పెట్టుకున్న తర్వాత ఈ పాలని రెండు వైపులా పోస్తున్నాను చూసారా. ఇలా చేయడం ద్వారా ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది ఏదైనా వచ్చినప్పుడు అది తొలగిపోతుంది. మంచి లక్ష్మీ కటాక్షం కూడా సిద్ధిస్తుంది. ద్వారలక్ష్మి పూజను ఆచరించినప్పుడు ఇలాగ గుమ్మం ముందు పాలను పోయడము అనేది జరుగుతుంది. ఇలాగ ప్రతి శుక్రవారము ఆచరించండి, మంచి ఎనర్జీ అనేది గెయిన్ అవుతుంది. చూసారు కదా, ఇలాగ పాలు పోసిన తర్వాత కొద్దిగా నీళ్ళతో ఆ పాలని శుద్ధి చేసుకున్న తర్వాత సాంబ్రాణి వేసి, ఏదైతే మనము నిమ్మకాయ పసుపుతో చేసిన నిమ్మకాయ బద్ద, కుంకుమతో చేసిన నిమ్మకాయ బద్ద ప్రమిదలు అటు ఇరువైపులా అటు ఇటుగా పెట్టుకున్న తర్వాత, దీపాలను పెట్టుకున్న తర్వాత వాటికి పసుపు కుంకుమలు వేసి పువ్వులను సమర్పించి హారతినిచ్చి నమస్కరించుకుంటున్నాను. ఇలాగా వారానికి ఒకసారి ఆచరించడం ద్వారా మనకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. ఇంట్లో అశాంతి ఉండడము, కష్టాలు ఉండడము, ఆర్థిక సమస్యలు ఉండడము ఇవన్నీ మెల్లమెల్లగా తొలగిపోతూ ఉంటాయి. ఏదైనా సరే ప్రయత్నం చేస్తేనే కదా ఫలితం లభిస్తుంది. ఇలాగ ఆచరిస్తూ పోతూ ఉన్నప్పుడు ఆటోమేటికల్గా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోతుంది, సమస్యలు తొలగిపోతాయి, గొడవలు తగ్గిపోతూ ఉంటాయి, ప్రశాంతమైన వాతావరణం అనేది సిద్ధిస్తుంది. మన మనసుకి ప్రశాంతత కలిగినప్పుడు ఏ పూజలైనా సరే సత్ఫలితాన్ని ఇస్తాయి. మనసుతో ఆరాధించడం అనేది ముఖ్యము, నమ్మకంతో చేయడం అనేది ముఖ్యము. ఏ రెమెడీ అయినా పనిచేస్తుంది. ఇవి సులువైన రెమెడీస్. ఇలాగా ఆచరించుకోవడంలో తప్పు లేదు. నేను చాలా వాటిలలో చూసి చదివి ఇవి ఉత్తమైన రెమెడీస్ అని తెలుసుకొని వీటిని నేను మీకు చూపిస్తున్నాను. ఇంకా ఇలాగ చేసుకున్న తర్వాత ఇంకా ఇంట్లో చక్కగా మనం ఏదైతే పూజా మందిరం ఉంటుందో ఆ పూజా మందిరంలో దీపం పెట్టుకొని పూజను మనస్ఫూర్తిగా ఆచరించుకున్న తర్వాత ఇంకా సాంబ్రాణితో రెమెడీస్ ఉన్నాయి కదండి, అవి చెప్తాను. ఇలాగ చూసారు కదా, గుమ్మము అందంగా అద్భుతంగా కలకలలాడుతూ ఉండాలి. ఇలాగ వారానికి ఒక్కసారి ఆచరించండి. సాయం సంధ్య సమయంలో శుక్రవారం రోజు ఆచరిస్తే సత్ఫలితం అనేది లభిస్తుంది.
లేదు అంటే ఉదయాన్నే ఆచరించుకోవాలి అనుకున్నప్పుడు, సూర్యోదయానికంటే ముందే పూజను చేసుకుంటాము అనుకున్నప్పుడు ఆచరిస్తే సత్ఫలితం లభిస్తుంది. ఈ రెండు సమయాలలో ఏ సమయము మీకు వీలవుతుందో ఆ సమయంలో ఈ పూజను ఆచరించండి, ఉత్తమమైన ఫలితం లభిస్తుంది. తర్వాత తులసి, ఇలాగ ప్రతినిత్యము తులసి పూజను చేయడము ప్రారంభిస్తే ఇంట్లో ఎటువంటి దుష్ట శక్తులు రాకుండా తులసి శ్రీరామ రక్షగా ఉంటుంది మన ఇంటికి. ఒకప్పుడు తులసిని బట్టే ఇంట్లో ఎటువంటి చెడు శక్తులు ఉన్నాయి, మంచిగా ఉందా లేదా అనేది ఆ తులసి వర్ధిల్లేదాన్ని బట్టే ఆ ఇల్లు ఎలాగుంది, లక్ష్మీ కటాక్షంతో ఉందా లేదా అని పూర్వము చెప్పేవారు. ఇలాగ తులసి పూజను మనస్ఫూర్తిగా ఆచరిస్తే ఆ తులసి ఎలాగ అద్భుతంగా కలకలలాడుతూ ఉంటుందో అలాగ మన ఇల్లు అద్భుతంగా కలకలలాడుతూ ఉంటుంది. ఇంకా సమస్యలు అంటావా, కష్టాలంటారా, వస్తూనే ఉంటాయి. కర్మఫలాన్ని బట్టి మన సమస్యలు మన కష్టాలు ఉంటాయి కదా. వాటికి ఇలాంటి రెమెడీస్ని ఫాలో అవుతూ మనసు ప్రశాంతంగా ఉంచుకుంటూ ఇలాగ పూజను ఆచరించుకుంటూ వారానికి ఒక్కసారైనా సరే ఇలాగ ఇంటిని శుద్ధి చేసుకొని చేసుకోవడం ద్వారా మనకి మంచి ఫలితాలు అనేటివి లభిస్తాయి. కొద్ది కొద్దిగా వెంటనే ఒక వారంలోనే రావాలి, 2 వారాలలోనే రావాలి అని అనుకోవద్దు. మన కర్మఫలం ఎలాగుంది, మన కష్టాలు ఎలాగున్నాయి, మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఎలాగుందో అలాగ తొలగిపోవడం కోసం సమయం పడుతుంది. ఇలాగ వారానికి ఒకసారి ఆచరిస్తూ పోతుంటే ఒక 4 వారాలు 5 వారాలు చేసి చూడండి, మీకు మనసుకి ప్రశాంతంగా అనిపించింది, కనిపిస్తుంది కదా తేడా అనేది కనిపించినప్పుడు ఫాలో అయిపోతే తప్పేమీ లేదు కదా. చాలా సులువైన రెమెడీస్ ఇవి. ఇలాగ తులసి పూజను అయితే నేను ప్రతిరోజు ఆచరించుకుంటానండి. ఇలాగ చేయడం ద్వారా మంచి మెడిటేషన్ అవుతుంది, మైండ్ రిలాక్స్ ఉంటుంది. ఎటువంటి మనశ్శాంతి లేని సమస్యలు వచ్చినా సరే ఆ సమస్యలకు పరిష్కారాన్ని వెతుక్కుంటూ ఇంకా ఇలాగ రోజు పూజ చేసుకోవడం ద్వారా నాకు రిలాక్స్ అనేది దొరుకుతుంది. ఇలాగ అలవాటు చేసుకున్న తర్వాత నేను ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే మనస్ఫూర్తిగా వాటిని స్వీకరించి ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడే శక్తిని నాకు ఆ తులసి ప్రసాదిస్తుంది. ఇలాగ మీరు కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, సత్ఫలితం అనేది లభిస్తుంది. ఇంకా వీలైతే ప్రసాదము చక్కెర పలుకులు పెడతారా, నైవేద్యం పండు పెడతారా, ఫలం పెడతారా, ఏదైనా స్వీకరిస్తాడు దేవుడు. మీకున్నంతలో శక్తికి మించిపోకుండా శక్తి కొలది పూజను ఆచరించండి, అప్పుడే సత్ఫలితం అనేది లభిస్తుంది. పూజలు ఎప్పుడు ఖరీదైనవి, ఖర్చుతో కూడుకున్నవి ఉండవు. ఉండేవి ఎప్పుడు ఫలితాన్ని ఇవ్వవు. లేకుండా ఉండేవి చూసుకొని ఉన్నంతలో చేసుకుంటూ వెళ్ళండి, సమస్యలకు పరిష్కారం అనేది అదే దొరుకుతుంది.
ఇలాగా ముగ్గులతో అందంగా అలంకరించిన తులసమ్మ, ముగ్గులతో అందంగా అలంకరించిన వాకిలి, వీధి గుమ్మము పసుపు కుంకుమలతోటి కలకలలాడుతూ ఇలాగ ఉంటే ఎందుకు వస్తుంది నెగిటివ్ ఎనర్జీ? ఏ నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే తొలగిపోవాల్సిందే, అమ్మవారు ప్రసన్నం కావాల్సిందే, మన కష్టాలకు తప్పకుండా మార్గాన్ని చూపించాల్సిందే. చూసారు కదా, అందమైన ముగ్గు వీధి గుమ్మం ముందు చక్కగా దీపాలతో ఆ కాంతిలో ఎంత అద్భుతంగా అనిపిస్తుందో. ఇలాగ చేసుకుంటూ పోతూ ఉన్నానండి. ఎన్ని సమస్యలు ఉన్నా వస్తూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి, బాధలు కలుగుతూనే ఉన్నాయి, కష్టాలు కలుగుతూనే ఉన్నాయి. కానీ నా మనసుని, నా ఏకాగ్రతని ఈ పూజలో పెట్టుకున్నాను, ఆ అమ్మవారిని నమ్ముకున్నాను. తప్పకుండా మంచి ఫలితం అమ్మ కల్పిస్తుంది. అంతే కదా, అమ్మ కదా. కానీ టైం తీసుకుంటుంది. సో మన కర్మఫలాలు ఎలాగున్నాయో మనకు తెలియదు కదా. కానీ జీవితంలో ఒక ఉన్నతమైన స్థానంలో నేను నిలబడతానని నమ్మకం నన్ను నడిపిస్తుంది. ఇంక ఇలాగ పూజను ఆచరించుకున్న తర్వాత దీపారాధన చేసుకొని ఇలాగా ఇంట్లో కూడా దేవుడి మందిరము చక్కగా కలకలలాడుతూ ఎప్పుడు అందంగా అద్భుతంగా ఉండడానికి చూడాలి. ఆ దేవుడి మందిరంలో కూడా మనకి సులువుగా పూజను ఆచరించుకొని ఎప్పుడు కలకలలాడుతూ ఉండే విధంగానే పెట్టుకోవాలి. ఏదైనా సరే విగ్రహాలు కానీ ఫోటోలు కానీ అతిగా పెట్టుకొని వాటిని శుద్ధి చేసుకోలేకుండా దుమ్ము పట్టి ఉండేలాగా చూసుకోకుండా వీలైనంత మట్టుకు మనము శక్తి కొలది ఎలాగైతే ఆచరించుకోవాలనుకుంటున్నామో మన మనసుకు నచ్చిన ఫోటోలు ఉండాలి, మన మనసుకు నచ్చిన విగ్రహ ఆరాధన ఉండాలి, మన మనసుకు నచ్చినట్టుగా ఉండి ఎప్పుడు కలకలలాడుతూ అద్భుతంగా పూజ చేసుకున్న విధంగా మన పూజా మందిరం ఉండాలి. ఆ పూజా మందిరంలో నిత్యము దీపారాధన జరగాలి, నిత్యం సాంబ్రాణితో అర్చన జరగాలి, పువ్వులతో అర్చన జరగాలి. ఇలా చేయడం ద్వారా తప్పకుండా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఏదున్నా తొలగిపోతుంది. ఒకవేళ అతిగా దుష్టశక్తి ప్రభావం కానీ అలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు ఇలాంటి పూజలు చేసుకునే అవకాశం అస్సలు ఉండదు. ఏదో ఒక ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఇంకా అలాంటప్పుడు చాలా పెద్ద పెద్ద రెమెడీస్ అయితే ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఇంకా ఇదండి, ఇలాగ పూజ చేసుకున్న తర్వాత ఇంక ఈ పూజకి ప్రతినిత్యము పువ్వులతో చక్కగా అలంకరణ అర్చన చేసుకుంటాను. ఈరోజు శుక్రవారము బిల్వపత్ర అర్చన చేసుకుంటున్నాను. అమ్మవారికి బిల్వపత్రాలు దొరికాయి. ఇంకా ఎప్పుడు ఏ కాలంలో ఏది దొరుకుతుందో అవకాశాన్ని బట్టి ఆచరించుకోవడం జరుగుతుంది. ఇంక ఇలాగ బిల్వపత్ర అర్చన చేసుకున్న తర్వాత ఇంకా నైవేద్యం విషయానికి వస్తే నాకు శక్తి ఉన్నంత మట్టుకు ఏది దొరికితే అది పండో, ఫలమో, క్షీరమో, పాలో, ఏదో బెల్లం ముక్కో నైవేద్యంగా పెడతాను. ఇంకా ఏది పెట్టినా అమ్మవారు స్వీకరిస్తుంది. ఇలాగ హారతి ఇచ్చిన తర్వాత సాంబ్రాణితో ఇల్లంతా సాంబ్రాణి వేసుకోవాలండి. ఫ్రైడే కానీ సాటర్డే కానీ మీరు ఏ రోజు ప్రశాంతంగా పూజ చేసుకునే అవకాశం మీకు ఉంటుందో ఆ రోజు ఇంట్లో సాంబ్రాణి వేయడానికి చూడండి. సాంబ్రాణి వేయడం ద్వారా నెగిటివ్ ఎనర్జీ అనేది పాస్ అవ్వకుండా ఉంటుంది. ఇలా పూజ చేసుకున్న తర్వాత ఇంకా తర్వాత రెమెడీలోకి వస్తే ఇంకా సాంబ్రాణి వేసుకునే విధానంలో ఇది ముఖ్యమైనది. ఈ రెమెడీ ఫాలో అవడం ద్వారా కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. మనకి హారతి కర్పూరాలు ఉంటాయి కదా, ఒక 6 కానీ 7 కానీ హారతి కర్పూరాలు తీసుకొని, ఒక 11 కానీ 7 కానీ లవంగాలు తీసుకొని, ఒక బిర్యానీ ఆకును తీసుకొని, ఏదైనా సాంబ్రాణి వేసే మట్టి ప్రమిదలో కానీ లేదంటే సాంబ్రాణి వేసుకునేది పాత్ర ఉంటుంది కదా, అందులో తీసుకొని ఇలాగ హారతి కర్పూరాన్ని వెలిగించి, ఇది వెలిగించడం ద్వారా మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. ఇంక ఇలాగ వెలిగించి నేనైతే దేవుడి పూజా మందిరం దగ్గర అయితే పెడతానండి. మంచి సువాసన భరితంగా ఉంటుంది. ఇలాగ వెలగడం ద్వారా ఇంట్లో ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఉన్నదో ఇందులోకి వెళ్ళి ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది గెయిన్ అవుతుంది. తర్వాత లాస్ట్గా ఇంకా నైవేద్యం కానీ ఏదైనా పెట్టిన తర్వాత ఇలాగ దీపకాంతిలో ఇల్లు వెలుగుతున్నప్పుడు సాంబ్రాణి వేసుకుంటానండి. నేను పూజ చేసుకునే టైంకి పాలు రాలేదు, ఎందుకంటే 4:30 అవుతుంది. ఇది బ్రాహ్మీ ముహూర్తంలో ఆచరించిన పూజ అండి. తర్వాత ఇంకా ఇలాగ పాలు వచ్చిన తర్వాత ఆ పాలని కొంచెం గోరువెచ్చగా కాసి వేడి చేసిన తర్వాత గోరువెచ్చగా అయిన తర్వాత క్షీరాన్ని నైవేద్యంగా పెడుతున్నాను. ఆ పాల సముద్రుని తనయకు శ్రీ మహాలక్ష్మికి ఏది సరే పంచభక్ష పరమాణాలు లేకపోయినా సరే ఇలా పాలను నివేదించడం ద్వారా అరే నా భక్తుడు ఇలాగ నాకు నచ్చిన పాలని సమర్పించాడు అని ఆ అమ్మవారు కరుణిస్తుందట. ఇది ఒక గురువుగారు చెప్తే విన్నానండి, నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా అలాగా పాలని నైవేద్యంగా పెట్టుతాను. సులువైనది, తేలికైనది, అమ్మవారికి ప్రీతికరమైనది. ఇంకా అలాగ నైవేద్యాన్ని పెట్టిన తర్వాత చూసారు కదా, ఇలా సాంబ్రాణితోటి ఇల్లంతా. ఈ సాంబ్రాణిలో దశాంగము, గుగ్గిలం ఉంటుంది కదా, ఇవి పూజా స్టోర్లో కూడా దొరుకుతాయి. ఇప్పుడైతే పౌడర్ రూపంలో వస్తుంది. ఇంకా నేనైతే పూర్వము వాడేవారు. అది గులకరాలలాగా ఉంటాయి. అవి తీసుకొని వచ్చి దంచి వేస్తానండి. అవి చాలా శ్రేష్టమైనవి. ఇంకా ఆ సాంబ్రాణి వేస్తే ఇల్లంతా చాలా పాజిటివ్ అనే ఎనర్జీ గెయిన్ అవుతుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఒక అద్భుతమైన అనుభూతి అయితే కలుగుతుందండి. సాంబ్రాణి అంతా వేస్తే ఇల్లంతా ఒక దేవాలయం లాగా అనిపిస్తుంది. ఇంక ఇలాగైతే ఈ 10 రెమెడీస్ మీరు వీలైనప్పుడు మీకు వారంలో మీరు ఎప్పుడైతే పూజను ప్రశాంతంగా ఆచరించుకునే టైం దొరుకుతుందో, శుక్రవారమా శనివారమా, ఈ 2 వారాలలో వారానికి ఒకసారి ప్రయత్నం చేయండి. తప్పకుండా మన ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అయితే దొరుకుతుంది. ఇంకా ఇలాగ పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత ఇంకా సాంబ్రాణి ధూపంలో ఇంకా ఆ దేవతామూర్తులు అద్భుతంగా ఆనందంగా సంతోషంగా కలకలలాడుతూ కనిపిస్తే మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇల్లు ఒక దేవాలయంగా మారిపోతుంది. ఇంకా ఈ రెమెడీస్ మీకు ఎలాగ అనిపించాయి ఏంటి అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. వీడియోని పూర్తి వరకు చూసిన వాళ్ళు లైక్ చేయడం మర్చిపోకండి. మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాము. నేను మీ అరుణ సంతోష్. అందరూ హ్యాపీగా ఆనందంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి సెలవు తీసుకుంటూ మీ Aruna Santosh. Thank you for watching. Bye bye.